యావత్ సృష్టికి మూలం అమ్మవారు. త్రిమూర్తులు సైతం తన ఉగ్రరూపంతో భయపెట్టగల శక్తి స్వరూపిణి. ఈ లోకాన్ని సృష్టించాలన్నా అంతం చేయాలన్నా ఆమెకే సాధ్యం. అంతటి మహిమగల అమ్మవారు శక్తి స్వరూపిణిగా వెలసిన క్షేత్రం కామాఖ్యాదేవి మందిరం. సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనదిగా విరాజిల్లుతుంది ఈ క్షేత్రం. మహిమాన్విత శక్తి రూపిణి అయిన అమ్మవారు నీలాచల పర్వత శ్రేణి అస్సాం రాష్ట్రంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతి సమీపంలో వెలిసింది. ఈ అమ్మవారిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. ఈ శక్తిపీఠం చాలా మహిమగల పుణ్యక్షేత్రమని భక్తుల విశ్వాసం. ఈ శక్తిపీఠం ఎన్నో రహస్యాలకి నిలయంగా ఉంది. ప్రసిద్ధ కామాఖ్య ఆలయంలోని అంబుబాచి జాతర నిర్వహిస్తారు. ఈ జాతరలో భక్తులే కాదు, సుదూర ప్రాంతాల నుండి తాంత్రికులు, సాధువులు కూడా వస్తారు. రహస్యాలకు, అద్భుతాలకు, విశ్వాసాలకు కేంద్రమైన ఈ ఆలయం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రంలోని పూజకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో అమ్మవారికి సంబంధించి ఎలాంటి విగ్రహారాధన జరగదు. ప్రతి జీవి పుట్టుక కారణమైన జననాంగాన్ని ఇక్కడ పూజిస్తారు. సతీదేవి యోని భాగం ఇక్కడ పడినందున ఈ ప్రదేశం కామాఖ్య ఆలయంగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్య దేవాలయం శివుడు సతీదేవుల శృంగారభరితమైన ప్రదేశమని కొందరు భక్తులు విశ్వసిస్తారు. అందుకే ఆ ప్రాంతాన్ని కామాఖ్య అని పేరు పెట్టారు. కామాఖ్యాదేవి రక్తస్రావం దేవతగా ప్రసిద్ధి చెందింది. ఈ రాతిలోనే కామాఖ్యాదేవి నివాసం ఉంటుందని చెబుతారు. ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవికి నెలలో 3 రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని స్రావం శక్తిపీఠం ముందున్న సౌభాగ్యకుండంలో నీరుగా చెబుతారు. మృగశిర నక్షత్రంలో మూడో పాదంలో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. ఈ 3 రోజులు ఆలయాన్ని మూసే ఉంచుతారు. ఆ సమయంలో అక్కడికి వెళ్ళడానికి కూడా చాలామంది భయపడతారు. నాలుగో రోజు పెద్ద ఎత్తున ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకు ముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీకుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వలైన సందర్భంలో దోషాలు అంటవని భక్తుల విశ్వాసం. దేవీ భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంది. ఇక ఈ ఆలయ మెట్లు ఇప్పటికీ అసంపూర్తిగా ఉండడం ఆశ్చర్యం కలిగించే అంశం. ఇంతకీ ఈ మెట్లు నేటికీ ఎందుకు పూర్తి కాలేదంటే స్పష్టమైన కారణం లేనప్పటికీ ఈ మెట్ల విషయంలో అనేక పురాణ కథనాలు ఉన్నాయి. ఈ పురాణాల ప్రకారం తల్లి కామాఖ్య సౌందర్యాన్ని చూసిన నరకాసురుడు ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు. తనని పెళ్లి చేసుకోమని కామాఖ్యకు వివాహం ప్రతిపాదించాడు. అప్పుడు దేవత నరకాసురుడిని వదిలించుకోవడానికి ఒక షరతు విధించింది. నరకాసురుడు ఒకే రాత్రిలో నీలాచల పర్వతం నుండి గుడి మెట్లు కట్టగలిగితే అతన్ని వివాహం చేసుకుంటానని షరతు పెట్టిందట. నరకాసురుడు అమ్మవారి షరతును అంగీకరించి మెట్లు నిర్మించడం ప్రారంభించాడు.
నరకాసురుడు పనిచేయడం చూసి తల్లి కామాఖ్య అతన్ని ఈ పని పూర్తి చేయగలడని భావించి కాకిని కోడిగా మార్చి తెల్లవారకు ముందే కుయ్యమని కోరింది. కోడి కూతను విన్న నరకాసురుడు తెల్లవారిపోయిందని భావించి తాను పందెం నుంచి ఓడిపోయానని అనుకున్నాడు. మెట్ల నిర్మాణం నిలిపివేశాడు. అయితే అసలు నిజం తెలిసిన తర్వాత తాను మోసపోయినట్లు భావించి కోపంతో కోడిగా కూసిన కాకిని అక్కడే హతమార్చాడు. కోడిని బలి ఇచ్చిన ప్రదేశాన్ని కుక్కుర్కట అంటారు. తరువాత కృష్ణుడు అవతారంలో శ్రీ మహావిష్ణువు నరకాసురుడిని సంహరించాడు. ఈ కారణంగానే కామాఖ్య ఆలయం మెట్లు అసంపూర్తిగా నిలిచిపోయాయి అంటారు.